ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి ఈ యొక్క మంగళవారం అనుకోని ఒక పాత ముఖం మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఆ వ్యక్తి ఒకప్పుడు మీకు తలనొప్పులు తెచ్చినవాడు. అతని మాటలు, అతని పనుల వల్ల ఒకప్పుడు మీ మనసు గాయపరిచిన వ్యక్తి. కానీ ఈసారి అతను తిరిగి రావడం వెనుక ఒక గాఢమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం వినగానే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక తులారాశి వారి మనస్తత్వం చాలా సమతుల్యమైనటువంటి ఆలోచన కలిగిన వారు. అలాగే వీరికి ఏంటంటే చెప్పాలంటే తులారాశి వారు సరైనది ఏది, తప్పు ఏది అనే తేడా స్పష్టంగా వీరికి అర్థమవుతుంది. అలాగే ఒకవైపు తార్కికమైనటువంటి ఆలోచన, మరోవైపు భావోద్వేగపరమైనటువంటి స్పందన రెండూ కూడా కలిగి ఉంటారు. వీరు ఏదైనా కానీ సమానంగా చూసి నిర్ణయం తీసుకునే మనసు కలిగిన వారు. వీరు ఏ పరిస్థితినైనా ఎవరి మనసును దెబ్బతీయకుండా అన్ని మార్గాల్లో అన్ని వర్గాలతో స్నేహంగా ఉండాలి అనేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. తులారాశి వారు ఏ సమస్య వచ్చినా నిష్పక్షపాతంగా తీర్పు చెప్పే గుణం వీరిది. అందుకే వీరిని సలహా కోసం చాలామంది సంప్రదిస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు, వీరి బాటలో నడవాలని ఎంతోమంది ప్రత్యేకంగా కోరుకుంటారు. వీరికి అందం పట్ల ఆకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల వీరికి కళ, సంగీతం, అలంకరణ, అందమైన ప్రదేశాలు, ఆకర్షణీయమైనటువంటి దుస్తులు అన్నింటినీ ప్రత్యేకమైనగా వీరు ఇష్టపడుతుంటారు. వారి ఇల్లు, గది లేదా దుస్తులు ఎక్కడ చూసినా చాలా పరిశుభ్రతతో అందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే భావోద్వేగ సున్నితత్వం. తులారాశి వారు బయటికి బలంగా కనిపించినా లోపల చాలా సున్నితత్వమైనటువంటి హృదయం కలిగి ఉంటారు. ఒకరితో అనుబంధం పెంచుకుంటే దాన్ని అసలు వదులుకోరు. ఇతరుల ఆనందం కోసమే తాము త్యాగం కూడా చేయగలిగినటువంటి మనస్తత్వం కలిగిన వారు. నిర్ణయం తీసుకోవడంలో చాలా ఆలస్యం చేస్తూ ఉంటారు. వీరు ప్రతిదీ లోతుగా ఆలోచించి కొన్ని కోణాల్లో పరిశీలించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ఈ అలవాటు వల్ల కొన్నిసార్లు అవకాశాలు కూడా జారిపోవచ్చు. అలాగే సామాజికత అలాగే సామాజిక చైతన్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు, కుటుంబము, కొత్త పరిచయాలు వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి భాగం. ఒక గుంపులో ఒక వాతావరణాన్ని మెల్లగా అలాగే సంతోషంగా మార్చేటువంటి గుణం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. సంబంధాల్లో విశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ప్రేమలో పడితే లేదా స్నేహం చేస్తే ఆ బంధాన్ని నిలబెట్టుకునేందుకు ఎంత కష్టమైనా చేస్తారు. బంధాల్లో, సంబంధాల్లో నిజాయితీ, గౌరవం, విశ్వాసం వీరికి అత్యంత ప్రాధాన్యంగా ప్రాధాన్యతగా ఉంటుంది. అంతర్గత సవాళ్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక ప్రతిసారి ఒకరిని సంతోషపెట్టే ప్రయత్నం వల్ల తమ అవసరాలను విస్మరించుకోవచ్చు. కొన్నిసార్లు ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి తమ నిజమైనటువంటి కోరికలు పక్కన పెట్టేస్తూ కూడా ఉండేటువంటి మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనుక ఈరోజు శత్రువుని ఎవరు, అలాగే తన యొక్క గుర్తుని తీయటం. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ శత్రువు మీ పాత సహోద్యోగి కావచ్చు, లేదా పూర్వ వ్యాపార లేదా భాగస్వామి లేదా కుటుంబ సంబంధాల్లో విభేదం కలిగించిన వ్యక్తి అయి ఉండవచ్చు. ఒకప్పుడు చిన్న విషయానికే గొడవపడి ఇద్దరు దూరమయ్యారు. ఆ సమయంలో అతను ప్రతిదీ దాన్ని చూసి అసూయతో, వ్యతిరేకంతో ప్రయత్నించాడు. అలాగే కానీ కాలం గడిచింది. ఇప్పుడు అతని పరిస్థితులు మారిపోయాయి. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే తిరిగి రావడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఆ వ్యక్తి ఇప్పుడు మీ సహాయం మీ ఆ వ్యక్తికి ఇప్పుడు మీ సహాయం అవుత అవసరం. అతను ఒక సమస్యలో చిక్కుకొని దాన్ని పరిష్కారాలకై పరిష్కరించగల ఏకైక వ్యక్తి మీరు అని తెలుసుకున్నాడు. ఇది వ్యాపార అవకాశమై ఉండవచ్చు, లేదా కుటుంబ సమస్య అయి ఉండవచ్చు, లేదా న్యాయపరమైనటువంటి వ్యవహారం అయి కూడా ఉండవచ్చు. తను మొదట్లో మిమ్మల్ని చేరుకోవడంలో సంకోచపడ్డా కానీ పరిస్థితులు అతన్ని మీ వద్దకు నెట్టేశాయని చెప్పుకోవచ్చు. ఇలా ప్రత్యేకంగా మీ దగ్గరికి వచ్చి మీ సాయం కోరేటువంటి కొన్ని కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఈరోజు జరిగే కొన్ని సంఘటనలు ఏంటంటే ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు మధ్య ఈ వ్యక్తి మీకు కాల్ చేయవచ్చు, లేదా ప్రత్యక్షంగా కలవడానికి కూడా రావచ్చు. మొదట అతని మాటలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అతను మీతో తన తప్పులను అంగీకరించి క్షమాపణలు చెప్పే అవకాశం ఉంది. మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే అతను ఇప్పుడు మీతో కలవడం వల్ల మీకే కొన్ని లాభం కలిగే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఇప్పుడు వారి వల్ల మీకు లాభమా నష్టమా అని కొన్ని కొన్ని విధాలుగా పరిశీలించినట్లయితే మీరు పాత విభేదాన్ని సర్దు సర్దుబాటు చేయడం కోసం అతని ద్వారా ఒక కొత్త వ్యాపార ఉద్యోగ అవకాశాలు కూడా రావడం, మీ పేరు ప్రతిష్టలు కూడా ఇతని వల్ల పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇతని వల్ల కొన్ని నష్టాలు కూడా మీకు కలిగే అవకాశం ఉంది. అదేంటంటే పాత సంఘటనల జ్ఞాపకాలు మళ్ళీ మనసులోకి రావడం, అతనిపై నమ్మకం పెట్టుకోవడంలో చాలా సందేహం మీకు కలగడం, అలాగే మీ యొక్క బంధం మళ్ళీ కఠి కఠినతరం అవ్వకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీలో క్షమించే గుణం కూడా చాలా వరకు పెరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి ఈ సంఘటన వల్ల జీవితంలో వచ్చే కొన్ని మార్పులు ఏంటంటే, మీలో క్షమించే గుణం పెరుగుతుంది. భవిష్యత్తు సంబంధాలను కొత్త కోణంలో చూడడం నేర్చుకుంటారు. ఈ సంఘటన మీకు ఒక కొత్త జీవిత పాఠంగా అవుతుంది. శత్రువు కూడా ఒకరోజు మీకు మిత్రుడిగా మారవచ్చు అని మీకు అర్థమవుతుంది. ఈ యొక్క మంగళవారం సామాజిక వలయం మీ సామాజిక వలయం మరింత బల బలపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే జ్యోతిషపరంగా ఇలా ఎందుకు జరుగుతుందనే దానికి ఒక వివరణ కూడా ఉంది. ఈరోజు తులారాశి వారికి శుక్రగ్రహం అనుకూల పరిస్థితిలో ఉండడం వల్ల పాత సంబంధాలు పునరుద్ధరణకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. చంద్రుడు మీ ఏడవ స్థానంలో ఉండడం వల్ల పాత విభేదాలు సర్దుబాటు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మంగళవారం గ్రహ మంగళ శత్రువుల నుండి లాభం కలిగించే పరిస్థితులను తీసుకురావడంలో ఈ పరిణామం ప్రధానమైనటువంటి లక్షణం, అలాగే ప్రధానమైనటువంటి కారణంగా మారేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈరోజు ప్రధానంగా చూసుకుంటే మీకు పాత వ్యక్తి మళ్ళీ ఒక సహకారం కోరి, లేదా ఆ యొక్క శత్రువు క్రితంలో ఇక జీవితంలో నీతో ఎప్పుడూ మాట్లాడను, మాట్లాడితే ఇలా అని ఒక ఒట్టు పెట్టుకున్న వ్యక్తి కూడా ఈరోజు మళ్ళీ మీ మాట దగ్గరికి, మీ సాయం కోసం, మీ మాటల కోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి సహాయం చేసినా కూడా మీకు జరిగే నష్టం అనేది ప్రత్యేకంగా ఏమీ లేనప్పటికీ కాస్త పాత జ్ఞాపకాలు, పాత ఆలోచనలు మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని పూర్తిగా వెంటాడి కాస్త మిమ్మల్ని అసౌకర్యానికైతే గుర్తు గురి చేయవచ్చు. కానీ ఒకరితో శత్రుత్వం పెట్టుకోకూడదు అనుకుంటే తప్పకుండా వీరికి మీరు ఏదైనా సాయం చేయదలుచుకుంటే తప్పకుండా చేయండి, మీకు కూడా మంచి జరుగుతుంది. తులారాశి వారిలా ఈరోజు మీ జీవితంలో మళ్ళీ వచ్చే పాత శత్రువు మీ భవిష్యత్తుకు ఒక కొత్త ద్వారం లేదా కొత్త తెర తీయవచ్చు. అలాగే జాగ్రత్తగా విని స్మార్ట్గా స్పందించండి. ఎందుకంటే ఈరోజు మీ సహనం మీ యొక్క ప్రౌఢత పరీక్షించే రోజు. మీరు పరీక్షలను విజయవంతంగా పూర్తి చేస్తే మీకు లాభం ఖాయం అని చెప్పుకోవచ్చు. ఇక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా యొక్క వీడియోని లైక్ చేయండి. మీ యొక్క శత్రువుతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారు చేసే వారు వచ్చేటువంటి వ్యక్తి కొందరికి మంచిగా ఉంటారు, కొందరికి వ్యతిరేకంగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆచితూచి అడుగులు వేయడం, నిర్ణయం తీసుకోవడంలో ప్రధానమైన పాత్ర పోషిస్తారు. కాబట్టి ఇలాంటి విషయం చెప్పినందుకు తప్పకుండా మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ప్రతిరోజు మేము ఇలాంటి ముఖ్యమైన విషయాలు, ముఖ్యమైనటువంటి వీడియోలు మీకు పంపించడంలో అది సహకారంగా ఉంటుంది. ధన్యవాదాలు.